జై శ్రీరామ్. ఈరోజు మీకు ఒక మంచి కర్రీ చూపెట్టాలనుకుంటున్నాను. ఇది క్యారెట్. దీన్ని మంచి విటమిన్స్ ఉంటాయి, మనకు మంచి పోషకాలు ఉంటాయి. ఎలాగైనా దీన్ని బాగా తింటే మన ఒంటికి మంచి కలర్ వస్తుంది, మంచి శక్తి వస్తుంది. అందుకని ఈరోజు మీకు క్యారెట్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపెడుతున్నాను. చూసి నేర్చుకోండి, చేసుకుని తినండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేను చేస్తున్న వంటలు చూస్తున్నందుకు thank you. పూర్తి చూడండి, మంచి అన్నీ ఎలా వేస్తున్నానో చూసి నేర్చుకోండి, ఓకేనా? అన్నీ కరెక్ట్గా వేశారనుకోండి కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయ కానీ పచ్చిమిరపకాయలు కానీ మంచిగా దూరగా వేగితే కర్రీ టేస్ట్గా ఉంటుంది. అందుకని ఇందులోకి ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, 2 కరివేపాకు, ఇలా మీకు ఏవి అంటే ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి. ఉల్లిపాయ దూరగా వేగుతుంది, అప్పుడు అల్లం వెల్లుల్లి వేసాను. చూస్తున్నారుగా, అల్లం వెల్లుల్లి కాస్త దూరగా వేగిన తర్వాత అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ చిన్న ముక్కలుగా తరుక్కుని వాటిని ఇందులో వేసుకుందాం. పచ్చిదనం పోయేంత వరకు అల్లం వెల్లుల్లి వేయించుతున్నాను. క్యారెట్ పైన ఉన్న తొక్కంత మంచిగా గీకేసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. అంటే కూరగా ఒక్కొక్కసారి మనం ఫ్రై చేసుకుంటాం తురిమి, ఒక్కొక్కసారి ఇలా, అంటే ఒకే కూరగాయ ఒకే పదార్థం ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు కదా. అందుకని ఈరోజు ఇలా మసాలాతో టమాటాతో చేస్తున్నాను. ఇది చేసుకోవడం ఈజీ, ఒంటికి కూడా చాలా మంచిది. ఎందుకంటే అన్నీ ఒకే రకంగా కాకుండా, ఒకేలా కాకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వండుకుంటే ఒక్కొక్క టేస్ట్ వస్తుందని నేను ఈ రకంగా చేస్తున్నాను ఈరోజు ఇప్పుడు, ఓకేనా? ఇది ఇలా ఎలా చేశానో చూసి నేర్చుకోండి. ఇందులో వేసాం కదా, ఇప్పుడు ఇంక ఇందులోకి ఏం వేద్దాము? కొంచెం దూరగా వేయించిన తర్వాత అప్పుడు ఉప్పు కారము ఇవైతే మామూలుగా అన్నిట్లలో వేసుకోవాల్సింది. ఉప్పు కారం లేకుండా ఏ కర్రీ టేస్ట్గా ఉండదు.
ఒక 4 పచ్చిమిరప అన్ని 4 టమాటాలు, అంటే మనకు సూప్ సరిపోయేంత. ఒకసారి సూప్ ఎక్కువ కావాల్సి ఉంటుంది, ఒక్కొక్కసారి తక్కువ ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ కర్రీకి ఒక 4 టమాటాలు సన్నగా తరిగి మిక్సీ చేసి పెట్టాను. అలాగే టమాటాలు వేస్తే అంత కొంచెం ఇంత మంచిగా గ్రేవీ లాగా రాదు, అందుకని టమాటాలు మిక్సీ చేసి పేస్ట్ వేశాను. కాస్త మగ్గిన తర్వాత అప్పుడు ఇందులోకి ఇంకొంచెం నీళ్ళు, అంటే మనకు పూర్తిగా క్యారెట్ ఉడకాలి అని నీళ్ళు పోసి కాస్త కలిపి దాన్ని ఇప్పుడు పసుపు వేస్తున్నాను. పసుపు, సాల్ట్, కారం ఒక చెంచా. అంటే ఈ కూరకు ఇంత సరిపోతుంది. మీరు కూరగా ఎక్కువ చేసుకున్నప్పుడు ఎక్కువ వేసుకోండి, ఇంతే అని కాదు, ఒక పావు కేజీ ఎక్కువ ఉంటాయి ఇవి క్యారెట్లు. మనం ఒక్కొక్కసారి హాఫ్ కేజీ తెచ్చుకుంటాము, అందులో 2 ఇందులో 2 వేసేసుకుంటాము, కొన్ని ఉండిపోతాయి ఒకసారి. అందుకని ఇవి కరెక్ట్ ఇన్ని అంటే ఒక బౌల్ ఉంటాయి ఆ ముక్కలు, ఒక నలుగురు సరిపోతుంది. ఎక్కువ తిని బాక్సులలోకి అయితే కొంచెం తక్కువైపోతుంది. ఇప్పుడు ఇందులోకి నువ్వు పొడి వేశాను, కమ్మదనం వస్తుంది. చలికాలం ఇలా నువ్వుల పొడి తింటే ఒంటికి చాలా మంచిది, వేడిగా ఉంటుంది ఒళ్ళు. మనకు జలుబు అయినా కానీ తినడానికి టేస్ట్గా ఉంటుంది, ఒళ్ళు వేడెక్కుతుంది కనుక మంచిదన్నట్టు. అందుకని నువ్వులు చలికాలం ఎక్కువ తినాలి. అందుకని ఎక్కువ ఇలా కూరలలో వాడుతుంటే, ఊరికే నువ్వు ఉండలే చేసుకొని తినాలంటే తినలేకపోవచ్చు. అందుకని కూరలలో ఇలా నువ్వు పిండి వేసేస్తే కూర టేస్ట్గా ఉంటుంది, మన ఒంటికి నువ్వులు బలం అది కూడా పనిచేస్తుంది. అందుకని వేసేసాను. ఇప్పుడు కూర ఉడికిపోయింది. ఇంతసేపు అయింది కదా, 5 నిమిషాలు మగ్గనిచ్చాము, 5 నిమిషాలు టమాటాతో తర్వాత ఉడికింది, తర్వాత ఉప్పు కారంతో ఉడికింది, అయిపోయింది. అది కర్రీ పూర్తి అయిపోయింది. అందుకని లాస్ట్లో ఇంకేం వేసేద్దాం, ధనియాల పొడి, అంటే కొంచెం చిక్కదనం వస్తుంది, అది కూడా ఒక విటమిన్సే మనకు. మనం కిచెన్లో వాడేటి, కూరగాయలలో వాడేటివి అన్నీ మన ఆరోగ్యానికి పనికొచ్చేయే చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు కదా. అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని వేరే బౌల్లోకి తీసుకుందాం. రెడీ అయిపోయింది. చూడండి ఉడికింది కదా, ఇలా తెలుస్తుంది కదా అది ఉడికినట్టు. కూర రెడీ అయిపోయింది. ఓకే, వేరే బౌల్లోకి దాన్ని మార్చుతుంటే ఆ వేడి పొగకి ఇలా కాస్త డిమ్ముగా అయిపోయింది కదా. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ ఏమిటి, కొత్తిమీర గార్నిష్ చేసుకుందాం. ఓకేనా? కూర రెడీ. ఎలా కుదిరింది? బాగుంది కదా? మీరు నేర్చుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends, thank you. నా వీడియో చూసినందుకు, చూస్తున్నందుకు, నన్ను ఆదరిస్తున్నందుకు thank you, thank you, thank you. మళ్ళీ కలుద్దాం మళ్ళీ వీడియోలో. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మంచి మంచి వంటలతో మళ్ళీ కలుద్దాం.